Jammu Kashmir లో Second Phase Polling అయితే కొనసాగుతోంది. మరో గంటలో పోలింగ్ ముగియనుంది. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఈ పోలింగ్ సాగుతోంది. మొత్తంగా ఇరవై ఆరు నియోజకవర్గాల్లో ఇప్పటి వరకు ప్రశాంతంగా పోలింగ్ కొనసాగింది. మధ్యాహ్నం మూడు గంటల వరకు దాదాపు నలభై ఆరు పాయింట్ ఒకటి రెండు శాతం పోలింగ్ నమోదైంది. మరోవైపు పోలింగ్ జరిగే ప్రాంతాల్లో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. శ్రీనగర్లో పోలింగ్ కేంద్రాలను విదేశీ ప్రతినిధుల బృందం పరిశీలించింది. ఎన్నికల ప్రక్రియపై విదేశీయులు హర్షం వ్యక్తం చేశారు. జమ్మూ కాశ్మీర్లో మునుపెన్నడూ లేని విధంగా పోలింగ్ జరిగిందని సిఈసి హర్షం వ్యక్తం చేశారు. గతంలో బాయ్కాట్ చేసిన ప్రాంతాల్లోనే భారీగా ఓటింగ్ నమోదైందని కేంద్ర ఎన్నికల సంఘం వెల్లడించింది. జమ్మూ కాశ్మీర్లో Second Phase Polling కొనసాగుతోంది. మరో గంటలో పోలింగ్ ముగియనుంది. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పోలింగ్ సాగుతోంది. ఇరవై ఆరు నియోజకవర్గాల్లో ఇప్పటి వరకు ప్రశాంతంగా పోలింగ్ అయితే కొనసాగింది. మధ్యాహ్నం మూడు గంటల వరకు దాదాపు నలభై ఆరు పాయింట్ ఒకటి రెండు శాతం పోలింగ్ నమోదైంది. మరోవైపు పోలింగ్ జరిగే ప్రాంతాల్లో భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. శ్రీనగర్లో పోలింగ్ కేంద్రాలను విదేశీ ప్రతినిధుల బృందం పరిశీలించింది. ఎన్నికల ప్రక్రియపై విదేశీయులు హర్షం వ్యక్తం చేశారు. జమ్మూ కాశ్మీర్లో మునుపెన్నడూ లేని విధంగా పోలింగ్ జరిగిందని సిఈసి హర్షం వ్యక్తం చేశారు. గతంలో బాయ్కట్ చేసిన ప్రాంతాల్లోనే భారీగా ఓటింగ్ నమోదైందని కేంద్ర ఎన్నికల సంఘం వెల్లడించింది.